చాలామంది పేరెంట్స్ మాట్లాడేటప్పుడు చెప్తుంటారండి, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఒకరంటే ఒకరికి పడదు, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, కంట్రోల్ చేయలేకపోతున్నాము, చాలా హెడ్ఏక్ ఉంది అని చెప్తుంటారు. మా ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారండి. బట్ వాళ్ళని కూడా మేము ఒక్కోసారి కంట్రోల్ చేయలేకపోతున్నాము. అంటే ఒకరంటే ఒకరు చెప్పింది ఒకరు చెప్పింది ఇంకొకరికి నచ్చదనమాట చాలాసార్లు. ఈ విషయం అందరికీ పేరెంట్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు, చాలామంది చూస్తూనే ఉంటారు పేరెంట్స్. అయితే రీసెంట్గా ఏమైందంటే, ఇంపార్టెంట్ పని మీద నేను వాళ్ళ డాడీ బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా హాలిడేస్ కదా, వీళ్ళు ఇంట్లోనే ఉన్నారనమాట. అయితే ఇంకా అనుకోకుండా రిలేటివ్స్ వచ్చారంట ఇంటికి. మా ఫోన్లు కొంచెం మేము సైలెంట్లో పెట్టుకోవడం వల్ల లిఫ్ట్ చేయలేకపోయాము. అయితే వాళ్ళు ఇంకా గెస్ట్లు కదా అని చెప్పేసి పిల్లలు ఇంట్లో కొంచెం ఫ్రిడ్జ్లో మిల్క్ ఉంటే ఇద్దరికి టీ చేసి ఇచ్చారనమాట. టీ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళు సమ్మర్ కదా టీ వద్దులే అన్నారంట. వీళ్ళు వాళ్ళకి టీ చేసి ఇచ్చేసి స్ప్రైట్ తాగుతున్నారంట. వాళ్ళు ఏమన్నారంట గెస్ట్లు, మీరు స్ప్రైట్ తాగుతున్నారు కదా, మాకు స్ప్రైట్ ఇవ్వండి, సమ్మర్ కదా, టీ ఎందుకు వేడి చేస్తుంది అన్నారంట. యాక్చువల్గా ఇంట్లో స్ప్రైట్ లేదనమాట, మిల్క్ కొన్నే ఉంటే వాళ్ళిద్దరికి టీ చేసి ఇచ్చారు. వాళ్ళు స్ప్రైట్ అడిగినందుకు వీళ్ళు ఏం చేశారంటే కిచెన్లోకి వెళ్ళిపోయి ట్రాన్స్పరెంట్ గ్లాసుల్లో వీళ్ళు వాటర్ వేసుకొని స్ప్రైట్ అని తాగుతున్నారు కదా, మళ్ళీ వీళ్ళకి స్ప్రైట్ అంటే ఇష్టము ఇద్దరికి అని చెప్పేసి గెస్ట్లకి స్ప్రైట్ లేదని చెప్పారు కదా, వాళ్ళు మేము కూడా స్ప్రైటే తాగుతాము, టీ వద్దు సమ్మర్ కదా అని చెప్పినప్పుడు వీళ్ళిద్దరూ ప్లాన్గా కిచెన్లోకి వెళ్ళి ఒకరితో ఒకరు మాట్లాడుకొని మళ్ళీ వాటర్ గ్లాసులో వేసేసుకొని వాటర్ గ్లాసెస్ రెండు కింద పడేశారు. కింద పడేసి, అయ్యో స్ప్రైట్ పోయిందండి, కింద పడిపోయింది, మేము బయటికి వెళ్ళి తీసుకొని వస్తాము అని అన్నారంట. అంటే వాళ్ళు వద్దులేండి, ఇంకా బయటికి వెళ్ళి ఎక్కడ తీసుకొస్తారు, టీ తాగేస్తాంలేండి అని చెప్పారంట. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు పేరెంట్స్ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎంత గొడవ పడతారంటే ఒకరంటే ఒకరికి ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తుంటారు. బట్ ఇప్పుడు పేరెంట్స్ ఇంట్లో లేనప్పుడు వాళ్ళు ఒకరితో ఒకరు ఎంత సపోర్టింగ్గా ఉన్నారు అంటే, ఒకరు చెప్పింది ఒకరు ప్లాన్గా చేసి అవతలి వాళ్ళకి మేము స్ప్రైట్ తాగుతున్నాము అని చెప్పినారు. మళ్ళీ వాళ్ళు మేము స్ప్రైట్ తాగుతున్నాము అన్నప్పుడు ఎంత ప్లానింగ్గా, ఎంత సపోర్టింగ్గా కింద వాటర్ గ్లాసెస్ పడేసి స్ప్రైట్ పడిపోయింది, మేము వెళ్ళి బయటికి తీసుకొస్తాము అని ఎంత ఇద్దరు ఎంత కోఆర్డినేటింగ్గా, ఎంత సపోర్టింగ్గా సేమ్ ఆన్సర్ చెప్పడము, ప్లానింగ్గా చెయ్యడము చేశారు. అంటే ఇదంతా కూడా ఒకరి మీద ఒకరికి లవ్ ఉంటే సపోర్టింగ్ అనేది ఉంటుంది. ఒకరితో ఒకరికి సపోర్టింగ్ అనేది ఉంటుంది. ఈ సపోర్టింగ్ అనేది బెస్ట్ ఫ్రెండ్స్కి కానీ సిబ్లింగ్స్కి మాత్రమే పాసిబుల్. ఈ సిబ్లింగ్స్ ఉంటారు కదా, ఒకరంటే ఒకరికి ఇష్టం లేనట్లు ఉంటారు. కానీ పేరెంట్స్ పిల్లల మీద ఎంత ప్రేమ అయితే చూపిస్తారో సిబ్లింగ్స్ కూడా ఒకరి మీద ఒకరు అంతే ఈక్వల్గా లవ్ని చూపిస్తారు. పేరెంట్స్ పిల్లల మీద ఎంత ప్రేమను చూపిస్తారో అంతే ప్రేమని సిబ్లింగ్స్ ఒకరి మీద ఒకరు.